కరుడు కట్టిన గ్యాంగ్ సభ్యుడిని అరెస్ట్ చేసిన విశాఖపట్నం సిటీ పోలీస్ అతడి ద్వారా తొమ్మిది స్నాచింగ్ కేసులు రెండు బైక్ దొంగతనాలు ఛేదించిన విశాఖపట్నం సిటీ పోలీస్ కరుడు కట్టిన బవేరియా గ్యాంగ్ సభ్యుడిని అరెస్ట్ చేసిన విశాఖపట్నం సిటీ పోలీస్ అతడి ద్వారా తొమ్మిది స్నాచింగ్ కేసులు రెండు బైక్ దొంగతనాలు ఛేదించిన విశాఖపట్నం సిటీ పోలీస్ ప్రధాన నిందితుడు పేరు ధర్మేంద్ర కుమార్ అలియాస్ కుమార్ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు తండ్రి దివంగత కుమార్ జన్మస్థలం అల్లాదీన్పూర్ గ్రామం జింజువా పిఎస్ ష్యామ్లీ జిల్లా ఉత్తర్ప్రదేశ్ వ్యక్తిగత వివరాలు చదువు ఆరవ తరగతి వరకు వృత్తి నేరాలు పగల్ మోసాలు చేయడం నిందితుడి క్రిమినల్ హిస్టరీ ధర్మేంద్ర కుమార్పై దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి సెక్షన్లు ఐపీసీ వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ వన్ ఫార్టీ నైన్ త్రీ నాట్ సెవెన్ త్రీ నైంటీ టూ త్రీ ఫిఫ్టీ త్రీ త్రీ సెవెంటీ నైన్ త్రీ నైంటీ ఫోర్ ఫోర్ లెవెన్ ఫోర్ ఎయిటీ త్రీ టూ నాట్ వన్ థర్టీ ఫోర్ మరియు యూపీ గ్యాంగ్స్టర్స్ అండ్ యాంటీ సోషల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ స్నాచర్స్ రా రాబరీస్ చాలా రకాల అఫెన్సెస్లో ఉన్న చాలా సెన్సేషనల్ కేసెస్లో ఉన్న బగారియా గ్యాంగ్ని వైజాగ్ సిటీ పోలీసు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు లా సెప్టెంబర్ పదిహేడో తారీఖున సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేశారు వైజాగ్ సిటీలో సెవెన్ స్నాచింగ్స్ రెండు బైక్ అఫెన్సులు కూడా చేసి అది ఒక సెన్సేషన్ లాగా అయ్యింది వైజాగ్ సిటీలో సో ఇమీడియట్గా వైజాగ్ క్రైమ్ పోలీసు వీళ్ళని వితిన్ వన్ డే ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళు ఎవరనేది ఐడెంటిఫై చేశారు అట్లాగే ఈ ఈ గ్యాంగ్ పర్టికులర్ గ్యాంగ్ అదర్ స్టేట్ గ్యాంగ్ అని తెలుసుకొని వాళ్ళని ఫా ఫాలో అవడం జరిగింది మా టీమ్ వైజాగ్ సిటీ క్రైమ్ టీమ్ కంచర్పాలెం ఇన్స్పెక్టర్ గారు అండ్ కంచర్పాలెం ఎస్ఐ అండ్ వన్ టౌన్ ఎస్ఐ వీళ్ళందరి టీం కూడా ఉత్తరప్రదేశ్ కూడా వెళ్ళడం జరిగింది భవారియా గ్యాంగ్ మెంబర్స్ని అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని అందులో మెయిన్ మెయిన్ బ్రెయిన్ బ్రెయిన్ ఎవరైతే ఉన్నారో అతన్ని అర ఈరోజు మేము ముందు ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది ఇతన్ని అరెస్ట్ చేశాము ఇతని టీంలో ఈ గ్యాంగ్లోని ఇంకా ముగ్గురు ఉన్నారు వాళ్ళని కూడా త్వరలోనే మేము పట్టుకుంటాము వీళ్ళు మొత్తంగా వైజాగ్ సిటీలో సెవెన్ స్నాచింగ్స్ చేశారు రెండు ఇనీషియల్గా పదిహేనో తారీఖున వీళ్ళు వైజాగ్ వైజాగ్ రావడానికి ప్లాన్ వేసుకోవడం జరిగింది పదిహేడో తారీఖున అంటే సెవెంటీన్త్న సిటీకి రావడం రెండు ఇనిషియల్గా రెండు బైకులు చో ఒకటి ఎంఆర్పెట్ లిమిట్స్లో ఒకటి టూ టౌన్ లిమిట్స్లో రెండు బైకులు చోరీ చేసి వాటిని యూస్ చేసి సిరీస్ ఆఫ్ స్నాచింగ్స్ గొలుసు దొంగతనాలు చేయడం జరిగింది చేసి నైట్ ఏపీ ఎక్స్ప్రెస్కి వీళ్ళు ఉత్తరప్రదేశ్ వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోవడం కూడా జరిగింది అయితే వైజాగ్ సిటీ క్రైమ్ పోలీస్ మాత్రం వాళ్ళు క్లోజ్గా ఫాలో అయ్యి వాళ్ళని అతి చాకచక్యంగా వాళ్ళు ఎవరైనా ఐడెంటిఫై చేసి అందులో మెయిన్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇతని మీద ఇప్పుడు ఎవరినైతే మేము మేము ముందు పెట్టామో ఈ కేసెస్లో ఇతని మీద దేశం మొత్తం మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి ఢిల్లీలోనే మన దేశ రాజధాని ఢిల్లీలోనే పదకొండు కేసులు అలాగే జమ్మూ కాశ్మీర్లోని ఇతని అదర్ గ్యాంగ్ మెంబెర్స్ సౌత్ ఇండియాలో కూడా చెన్నై బెంగళూరు ఇలాంటి ప్లేసెస్లో చేయడం జరిగింది ఇతని మీద అయితే ట్వంటీ ఫోర్ కేసులు ఉన్నాయి ఈరోజు మేము అరెస్ట్ చేశాము ఇతని పొజిషన్లో డెబ్బై వేలు క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది ఈ కేసెస్లో ఇంకా కొంత రికవరీ పెండింగ్ ఉంది మిగిలిన గ్యాంగ్ మెంబర్స్ని కూడా త్వరలోనే మేము అరెస్ట్ చేస్తాం